ఇప్పుడున్న కాలంలో ఎవరైతే పరిస్థితులకు తగ్గట్టు అడాప్ట్ అయ్యి వాళ్ళని వాళ్ళు చేంజ్ చేసుకొని ఇంప్రూవ్ చేసుకొని కాలానికి తగ్గట్టు మారుతారో వాళ్ళే సక్సెస్ అవుతారు తప్పించి, లేదు నేను పాతకాలంలో ఉంటా, నా పరిస్థితుల్లోనే ఉంటా, నా సరౌండింగ్స్ ఏదైతే నేను గిరిగీసుకొని ఉంటున్నానో దాంట్లోనే ఉంటా అంటే మనకు అవకాశాలు రావు అండ్ మనం జీవితంలో ఎదగం. రాసి పెట్టుకోండి. Personal development సిరీస్లో ఇది ఎపిసోడ్ 5, Adaptability. ఆ Adaptability కల్చర్ మనం నేర్చుకోవాలంటే కొన్ని పాయింట్స్ ఉన్నాయి, అవి నేను ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఏంటంటే షిఫ్ట్ your mind. కొత్త పరిస్థితులు వచ్చినప్పుడు దాన్ని చూసి భయపడకండి, అది చూసి అక్కడనే ఆగిపోకండి. అదొక కొత్త ఆపర్చునిటీ అనుకోండి, దాంట్లో దూకేయండి అండ్ ప్రయత్నించండి, అది ఏమైతే అదే కానీ. ఎందుకంటే మనం అది ప్రయత్నించకపోతే అసలు మనం దాన్ని సక్సెస్ అవుతామా ఫెయిల్ అవుతామా మనకి ఎలా తెలుస్తుంది? అదే మన కంఫర్ట్ జోన్లో కూర్చొని అబ్బో ఇప్పుడు అది చేస్తే నేను ఏమైపోతానో, నా జీవితం ఏమైపోతుందో, నా అసలుకి మనం ఇక మళ్ళీ మనం తిరిగి వస్తామో లేదో అని ఇప్పుడే టెన్షన్ పడుకుంటుంటే అసలు అది సక్సెస్ అయితే ఫెయిల్ అవుతుందో మనకి ఎట్లా తెలుస్తుంది? అందుకే ముందుగా ఫస్ట్ దాంట్లో దునికి అది తప్ప రైటా, తర్వాత నీకు అది కరెక్ట్ అనిపించే దాన్ని చేసేయి. అట్లా మన జీవితాలు కొత్త కొత్త ఛాలెంజెస్ వచ్చినప్పుడు ఫేస్ చేయాలి తప్పించి అక్కడనే కూర్చొని ఆగిపోవద్దు. మన లైఫ్లో మనకు వచ్చిన ఛాన్స్ని ఆపర్చునిటీని వినియోగించుకోవాలి తప్పించి అరే ఇది నాకెందుకు వచ్చింది భయ్, ఇది చేస్తే నాకు పెద్ద తలకాయ నొప్పి అనుకున్నాం అనుకో, ఆ ఆపర్చునిటీ మళ్ళీ అది మిస్ అయిపోయిన తర్వాత అది మళ్ళీ తిరిగి రావాలంటే పెద్ద కష్టం. ఒకవేళ రాకపోయింది అనుకో మళ్ళీ అప్పుడే ప్రయత్నిస్తే అయిపోతుంది, కానీ నువ్వు ఏడ్చుకుంటూ ఉండాల్సి వస్తుంది. అందుకే ఫస్ట్ ఏ ఆపర్చునిటీ వచ్చినా ఫస్ట్ దాన్ని ట్రై చేయి అండ్ దాంట్లో నేర్చుకో, నేర్చుకున్న తర్వాత ఇంప్రూవ్ అంతే. అయితే సక్సెస్ అవుతాం లేకపోతే ఫెయిల్ అవుతాం అంతే కదా. ఫెయిల్ అయితే ఎక్స్పీరియన్స్ వస్తుంది, సక్సెస్ అయినాం అనుకో గుర్తింపు వస్తుంది అంతే. సెకండ్ పాయింట్ వచ్చేసింది అంటే కీప్ లెర్నింగ్. మన జీవితాంతం నేర్చుకునే పద్ధతులనే ఉండాలి తప్పించి నాకు మస్తు తెలుసు నేను ఇక్కడితోనే తోప్ అని ఆగిపోయినావు అనుకో నువ్వు వెనక పడిపోతావు. మనం ఏ విషయం వచ్చినా ఇప్పుడు కొత్తగా ఏ టెక్నాలజీ కానీ, కొత్తగా Job ఏదైనా మనము ఎంటర్ అయినా కానీ, కొత్త స్కిల్ ఏదైనా నేర్చుకున్నా, కొత్త స్కూల్ ఏదైనా పోయినా స్కూల్ వాళ్ళకు ఏ పరిస్థితి అయినా మనకు అక్కడ కల్చర్ ఏం తెలియదు, మనం జీరోతోనే ఉన్నామని అనుకోవాలి అండ్ కొత్తగా నేర్చుకుంటాం. అదే మనకు అన్నీ తెలుసు అని అనుకున్నాం అనుకో మనం నేర్చుకోవడానికి ఏముండదు. సో అందుకనే మనం కొత్త కొత్త వాటికి స్టెప్ బై స్టెప్ కొంచెం కొంచెమైనా నేర్చుకోవడానికి ప్రయత్నించండి. కొత్త కొత్తగా మనం నేర్చుకుంటేనే కొత్త కొత్తగా మన జీవితం ఉంటుంది అండ్ అప్డేట్ అవుతుంది. అదే మన ఫోన్కి అయినట్టు అప్డేట్. అదే మనం అప్డేట్ లేకుండా ఉన్నాం అనుకో మనల్ని వెనక పడేస్తారు, అదే పాత ఫోన్ లెక్క. థర్డ్ పాయింట్ వచ్చేసి ఏంటంటే బీ ఫ్లెక్సిబుల్. లేదు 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 నేను ఇట్లనే నా జీవితం పాత పద్ధతులనే ఉంటా, నేను ఇట్లనే గిరిగీసుకొని ఇక్కనే బతుకుతా అని అనుకున్నావు అనుకో నీ జీవితం అక్కడితోనే ఆగిపోయింది అనుకో. అట్లా ఉంటే నీకు వచ్చే అవకాశాలు కూడా రావు అండ్ కొత్త అవకాశాలు అయితే అసలు పుట్టే కూడా. అందుకే ఎప్పుడైనా కానీ మనం కాలానికి తగ్గట్టు మనం మారుతూనే ఉండాలి. మనం ఎప్పుడు కూడా ఫ్లెక్సిబుల్గా ఉండాలి. ఏ పరిస్థితికైనా ఏ సిచ్యువేషన్కైనా మనం అలా చేంజ్ అయ్యి దాంట్లో నేర్చుకొని దాంట్లో బెస్ట్ ఇవ్వాలనే మనం ఉండాలి తప్పించి మనం అక్కడనే ఆగిపోయి కంఫర్ట్ జోన్లో ఉంటే గిట్ట మనం కాలం వెనక పడేస్తుంది, మనం కూడా అట్లనే వెనక ఉండిపోతాం, అందరు ఎదుగుతూ పోతారు. సో ఇది ఫ్రెండ్స్ Adaptability కల్చర్ మనకు ఎలా నేర్చుకోవాలనేది. ఈ 3 పాయింట్స్లో మీకు ఏ పాయింట్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. ఇంకొకరికి ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే కంపల్సరీ షేర్ చేయండి. ఇలాంటి వాల్యుబుల్ వీడియో మీకు వాల్యూ యాడ్ చేసే వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కంపల్సరీ నోటిఫికేషన్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఉంచుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా వస్తుంది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Keep smiling. Bye bye.